ఏపీలో కేబినెట్ మీటింగ్ జరిగింది. ఈ మీటింగ్ లో ఏపీలో నిరుద్యోగులకు ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. మెగా డిఎస్సి నోటిఫికేషన్ విడుదలకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఆరు వేల ఒక వంద పోస్టులతో డిఎస్సి నిర్వహణకు కేబినెట్ ఆమోదం తెలిపింది. అలాగే అటవీ శాఖలో ఆరు వందల ఎనభై తొమ్మిది పోస్టుల భర్తీకి కేబినెట్ ఆమోదం. ఫిబ్రవరి పదహారు నుంచి వైఎస్ఆర్ చేయూత నిధుల విడుదలకు ఆమోదం. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ మహిళలకు ఐదు వేల కోట్ల రూపాయల నిధుల విడుదలకు ఆమోదం. ప్రతి గ్రామ పంచాయతీకి పంచాయతీ సెక్రటరీ ఉండాలన్న నిర్ణయానికి ఆమోదం. ఎస్సీఆర్టీలోకి ఐబీ భాగస్వామ్యానికి కేబినెట్ ఆమోదం. యూనివర్సిటీలు, ఉన్నత విద్యా సంస్థల్లో పనిచేస్తున్న నాన్ టీచింగ్ సిబ్బంది పదవీ విరమణ వయస్సు అరవై నుంచి అరవై రెండుకు పెంపు. ఎస్ఐపిబి ఆమోదించిన ఎనర్జీ ప్రాజెక్టులకు కేబినెట్ ఆమోదం. నంద్యాల, కర్నూలు జిల్లాల్లో రెండు విండ్ పవర్ ప్రాజెక్టులకు ఆమోదం. శ్రీ సత్యసాయి, అనంతపురం జిల్లాల్లో ఆరు వందల మెగావాట్ల విండ్ పవర్ ప్రాజెక్టుల ఏర్పాటుకు కేబినెట్ ఆమోదం. ఆర్జేయూకేటీకి రిజిస్ట్రార్ పోస్ట్ ఏర్పాటుకు కేబినెట్ ఆమోదం. ఆ మేరకు చట్టంలో సవరణకు కేబినెట్ ఆమోదం తెలిపింది.